కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణ చేతుల మీదుగా SS convention managing director Chowdary, SS convention administrator K సారంగపాణిలను శాలువాలతో ఘనంగా సత్కరించారు. గురువారం కాకినాడ రూరల్ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన media house of Kakinada rural register body లోగోను స్థానిక రమణపేట ఏపీఐఐసీ కాలనీ ఎస్ఎస్ కన్వెన్షన్లో యూనియన్ సభ్యులు వల్లూరు నానాజీ అధ్యక్షతన కార్యక్రమం జరగా స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ చేతుల మీదుగా లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ జర్నలిస్టులకు ఎస్ఎస్ కన్వెన్షన్ చౌదరి, సారంగపాణి, కన్వెన్షన్ సిబ్బంది ఎంతో సహకారాన్ని అందించడం అభినందనీయమని అన్నారు. అదేవిధంగా media house of Kakinada rural ఒక గృహంలో వ్యక్తుల వలె కలిసి ఉండాలని యూనియన్ అధ్యక్షులు ప్రకాష్, ఉపాధ్యక్షులు శ్రీలి లక్ష్మణరావు, ప్రధాన కార్యదర్శి దాసరి శ్రీనివాసులకు ఎమ్మెల్యే పంతం నానాజీ సూచించారు. అదేవిధంగా జర్నలిస్టులకు కాకినాడ రూరల్లో యూనియన్కు ఒక వేదిక ఏర్పాటు చేస్తానని, జర్నలిస్టుల సంక్షేమం కోసం తమ పూర్తి సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శెట్టిబలిజ రాష్ట్ర corporation director Chappadi Venkateswararao, rural MPP Nandipati Ananthalakshmi, Trimurthulu, Janasena నాయకులు Tatikala Bujji, Pandranki Raju, Gudaragunta Nani, state SC corporation మాజీ director Janga Gagarin, YNC media managing director Ganapathi, Gedela Chinnarao, Telugu Desam నాయకుడు Kalla Srinivas, Rayudu Anil, media house of Kakinada rural గౌరవ అధ్యక్షులు బొండాడ భాస్కర్, కోశాధికారి సత్యనారాయణ, జాయింట్ సెక్రటరీ వల్లూరు రవికుమార్, సీనియర్ పాత్రికేయులు అర్జున్ వర్మ, కుమార్ వీరభద్రరాజు, పితాని రాము, కమిటీ సభ్యులు ఫరీద్, శ్రీను, సుబ్బు, సుబ్రహ్మణ్యం, సుధీర్, కిరణ్, న్యూటన్, పరమేష్, పైలా శ్రీనివాస్, వెంకట్, శ్రీహరి, త్రిమూర్తులు, అశోక్ కుమార్, రమేష్, పలువురు రాజకీయ నాయకులు, మీడియా ప్రతినిధులు, స్థానిక నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఏదైనా సరే కానీ ఈయన కానీ కన్సల్ట్ చేస్తారు కనుక చౌదరి గారితో మాట్లాడి మాకు ఈ ఏర్పాట్లు చేస్తారు సార్.
సార్ ఒక్కసారి ఇలా చూడండి సార్.
ఈ విధంగా సహకారం ఎప్పుడు అందిస్తారని కోరుతున్నాం.
సార్ ఇలా చూడాలి, ఇలా చూడాలి.
అదే రకంగా ఈ కార్యక్రమం వచ్చిన ఎమ్మెల్యే గారికి, అలాగే ఈ సమయాన్ని కార్యక్రమం అందరూ కూడా ధన్యవాదాలు. అయితే ఒక్కొక్కరు కూడా ఒక నిమిషం మాట్లాడండి, ఒక 2 నిమిషాలు మాట్లాడండి.
అన్న అడ్డు రాకండి అన్న.
ఒకసారి కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ రావాల్సింది కోరుతున్నాం. ఇనాగ్రేషన్లో అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆయన చేతుల మీదుగా
సార్ సార్ కొంచెం
ఒకసారి సార్. ఏదో కానీ అడ్డుగండి.
అన్న కొంచెం వెనక్కి సార్ ఒకసారి ఎలా చూడండి సార్. సార్ సార్
అదే రకంగా పని గారు ఉన్నారు సార్, అంటే మా బావగారు, ఆయన కూడా.
అన్న చేతులు పెట్టండి సార్. ఒకసారి ఎలా చూడండి sir. Sir look look, okay thank you.